శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని ముప్పై మూడవ వార్డు వైఎస్ఆర్సిపి పార్టీ నాయకులు అమర వేదగిరి సుబ్బరాయుడు గుప్తా నేడు వైఎస్ఆర్సిపి పార్టీని వేడి కావలి ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ఆర్సిపి పార్టీని వేడి తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కండువ కప్పుకొని ఎమ్మెల్యే శ్రీ తగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పార్టీలో ఆహ్వానించారు పై కార్యక్రమంలో కావలి పట్టణ తెలుగుదేశం పార్టీ ప్రముఖ నాయకులు పట్టణాధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు కండగుంట మధుబాబు నాయుడు ఆర్యవైసీ నాయకుడు తటవర్తి రమేష్ అమర వేదగిరి సుబ్బారావు మరియు తెలుగుదేశం పార్టీ లీగల్ అడ్వైజర్ శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు మనకందరికీ తెలుసు ఏం చేయబోతున్నా కూడా మనకు ఆ ఊహించుకోవాల్సిన అవసరం లేదు ఏ పని ఎట్లా చేయాలా ఏ విధంగా చేయాలా ఏ పని చేస్తే ఎవరికి ప్రజలు హర్షిస్తారు ప్రజల ఆందోళన చూడబనాలా అభివృద్ధి పదంలో కావాలని నడిపించాలా అనే ఆ ఉద్దేశమే అన్నది అన్న చేస్తున్న అభివృద్ధి పనులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న అభివృద్ధి పనులకు రాజభవనంలో తిరిగి పార్టీలో కూడా రావడం కూడా మూలకెళ్తున్నాం అన్న అడుగు చేయడంలో ఎటువంటి విభేదాలు అక్కడ మళ్ళా మళ్ళా చెప్తున్నాను అన్న ఏది చెప్తే అది కృష్ణారెడ్డి అన్న చెప్పిన మాట ప్రకారం చేస్తానని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను ఈ రాత్రి తెలుగుదేశం పార్టీలో మళ్ళా మంచి మనసుతో అభిమానంతో ప్రేమతో రోజున మన డైరెక్ట్ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు ప్రేమతో అభిమానంతో నన్ను ఎలా అయితే పార్టీలోకి ఆహ్వానించి ఎలా అయితే నన్ను ఆహ్వానించారో దానికి పది గెడ్లు ఖచ్చితంగా ఈ రోజు మీ అందరి ముందు చెప్తున్నాను కృష్ణారెడ్డి ఆయన చేసే అభివృద్ధి పనులలో కానీ దేటైనా సరే వార్డులో కానీ పక్కన గానీ ఎక్కడైనా కానీ కృష్ణారెడ్డి అన్న మాట తూచ తప్పకుండా అన్న ఏం చెప్తే అది ఖచ్చితంగా చేస్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నాం వార్డులో కూడా మాకు చాలా సుబ్రహ్మణ్యంగా మాకు గురుగారే శేఖర్ మావలే వాటిలో అంతా ఒక కుటుంబం మీద ఉంటాము ఎటువంటి పరిస్థితుల్లో కూడా విభేదాలకి తావు లేకుండా ఖచ్చితంగా పూర్తి స్థాయిలో కలిసి పెట్టుగా పార్టీ అభివృద్ధి కొరకు వార్డు అభివృద్ధి కొరకు ఇంకా నియోజకవర్గ అభివృద్ధిలో మార్చా పాలు పంచుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం అన్న మాపై చూపిన అభిమానాన్ని మర్చిపోయే ప్రసక్తే లేదు ఎటువంటి పరిస్థితులు మన వాటిలో ఇప్పటి వరకు ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యుల మాదిరి ఇంట్లో సొంత మంచి మాదిరి మీ శ్రేస్ మాదిరి అందరూ ఎట్లయితే ఆదివారం చూపించి ఇంతవరకు చూస్తూ వస్తున్నారు మీ అందరికీ తెలుసు వచ్చి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా మీ అభిమానానికి మీ ఆధిప్రానికి ఎప్పుడు కూడా లోటు ఇబ్బంది రాదు అన్న అడుగుదాలలో ప్రకారంగా వార్డులో ఎటువంటి విభేదాలు లేకుండా అందరూ కలిసి కట్టుగా యూనిటీగా పనిచేసుకుంటాం ఎక్కడ రాని విధంగా మా వార్డులో తిరిగి మళ్ళా కోసం ప్రయత్నం చేస్తాం గట్టిగా అని చెప్పి మీ అందరికి తెలియజేస్తూ